కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా కానీ మనం చెట్లు నాటాలి అని చెప్పి. సో మనకు social welfare, social social forestry department ఉన్నాయి, అదేవిధంగా నైగా నరేగా కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ మూడు డిపార్ట్మెంట్ మనకు ఈ యొక్క ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్లాలంటే చాలా ఇంపార్టెంట్. వీళ్ళందరినీ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క పేరు పేరుతో ఒక చెట్లు మీ స్కూల్లో కానీ, లేదంటే మీ ఇంట్లో కానీ, లేదంటే ఇంటికి పక్కన ఎక్కడైనా ల్యాండ్ ఏదైనా ఉన్నది అయితే అక్కడో కానీ నాటాలి అని కోరుతున్నాను. ఈ యొక్క మెసేజ్ చెప్పుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
రాష్ట్రం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. నేను రెండోసారి ఎమ్మెల్యేనయ్యా, అధికార పార్టీ ఎమ్మెల్యేగా. అయ్యా, నెల్లూరు జిల్లాకే ఒక తలమానికం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే నగరవనం. ఇది ఒక అద్భుతం. నెల్లూరు జిల్లాకు కాదు, రాష్ట్రంలోనే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. దీన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రారంభించిందని, పొంగూరు నారాయణ గారు ప్రారంభించారని మనం అర్ధాంతరంగా వదిలేస్తే ప్రజల్లో చులకనవుతాం. ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలంటే నా మాటలు విన్నవాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. దురదృష్టం. ఐదేళ్లు పూర్తయినాయి. దేవుడి స్క్రిప్టు చాలా అందంగా ఉంటుంది. దేవుడు ఒక స్క్రిప్ట్ రాశాడు. దీనికి నారాయణ గారి పట్టుదల కారణం, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం కారణం. అందుకే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పొంగూరు నారాయణ గారు మంత్రిగా దీని ప్రారంభోత్సవం జరగాల అని దేవుడు స్క్రిప్ట్ రాసి పెట్టాడు. కాబట్టి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, పొంగూరు నారాయణ గారు మంత్రి అయ్యారు. వారు అయిన వెంటనే వారితో మాట్లాడి వారి సహాయ సహకారాలతో, ఫారెస్ట్ అధికారుల సహాయ సహకారాలతో బ్యాలెన్స్ పనులన్నీ కంప్లీట్ చేశాం. ఈరోజు వంద శాతం పనులు పూర్తయినాయి. ఏదైనా పని మిగిలిందంటే ఓపెన్ ఎయిర్ థియేటర్ ఒకటే మిగిలింది. డిఎఫ్ఓ గారు అంతే కదా, open air theatre, open air theatre, water fall అయ్యే మిగిలి ఉన్నాయి. ఈరోజు కారులో వస్తుంటే నారాయణ గారితో మాట్లాడే, పొంగూరు నారాయణ గారితో, సార్ మీరే దీన్ని ప్రారంభోత్సవం చేయాలని. వారం రోజుల్లో మంత్రి గారి డేట్ చూసుకొని ఫారెస్ట్ అధికారులతో, కలెక్టర్ గారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని చేస్తామని ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఇప్పటికే నగరవనంకి ఆదివారం రోజు ఐదు నుంచి ఆరు వేల మంది వస్తూ ఉన్నారు. అదేవిధంగా శనివారం రోజు రెండు నుంచి మూడు వేల మంది వస్తూ ఉన్నారు. మామూలు రోజుల్లో వంద రెండు వందల మంది వస్తూ ఉన్నారు. ఇది అద్భుతమైనటువంటి ఏదైతే నగరవనం. ఈ నగరవనానికి ఒక్కసారి మీరు విచ్చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండలేరు. ఇక్కడ చిన్నపిల్లలకి అన్ని రకాల ఆహ్లాదకరమైనటువంటి ఆట వస్తువులతో పాటు పెద్దలకి అన్ని రకాల వాకింగ్ ట్రాక్ దగ్గర నుంచి ఏదైతే మ్యూజికల్ ఫౌంటైన్ దగ్గర నుంచి అన్ని రకాల వస్తువులు ఏర్పాటు చేసి ఉన్నారు. అన్నిటికీ మించి కన్యాకుమారిలో ఏ విధంగా మనం అద్భుత దృశ్యాన్ని చూస్తామో, ఈ నగరవనంలో సాయంత్రం సమయంలో సూర్యాస్తమయాన్ని చూసినట్లయితే అది మరుపురాని మధురమైన అనుభూతిగా ఉంటుంది. ఇక్కడే క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్, అంటే బర్త్డేలు కానీ ఏదైనా వివాహ ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే ఇక్కడే ఒక ఇది కూడా ఉంది, ఏదైతే కమ్యూనిటీ హాల్ కూడా ఉంది. చక్కటి వాకింగ్ ట్రాక్, నెమళ్ళు ఉన్నాయి, ఇక్కడే పక్షులు ఉన్నాయి, కుందేళ్లు ఉన్నాయి, అన్ని రకాల జంతువులు, అటవీ జంతువులు, వన్యప్రాణులంతా కూడా ఉన్నాయి. ఒక అద్భుతమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి తొందరలోనే, అతి త్వరలోనే ఏదైతే ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా సిద్ధంగా పోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, అన్ని రకాల కూడా ఒక్కసారి వచ్చి విజిట్ చేసి పోవాలని చెప్పని కోరుకుంటూ, ఈ నగరవనం జిల్లాకే కాదు రాష్ట్రానికే తలమానికం. ఇటువంటి అద్భుతమైనటువంటి నగరవనం మనకు సాకారం చేసిన దానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అన్నింటికీ మించి పట్టుదలతో పట్టుదలతో తన సొంత ఆలోచనలతో ఈ నగరవనాన్ని జిల్లాకి సాధించి పెట్టినటువంటి పొంగూరు నారాయణ గారికి స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ నగరవనం మరింత ఉజ్వలంగా వెలుగొందేదానికి శాయశక్తులా పనిచేస్తానని చెప్పని తెలియజేసుకుంటూ ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారిని మాట్లాడిన కూర్చోను.
అందరికీ
సభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు, సోదరిమణి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఆ ఫారెస్ట్ ఆఫీసర్స్, వేదిక మీద ఉన్న పెద్దలు, ఎదురుగా ఉన్న పిల్లలు, అందరికీ వన మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇది నేను రోజు ఈ పొదలకూరు రోడ్లోంచి నెల్లూరు పోయేటప్పుడు చూస్తూ పోతుంటా. సాటర్డే సండే హెవీ ట్రాఫిక్ ఉంటుంది, పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు. ఈరోజు కళ్ళారా చూశా. అయితే దీంట్లో ఒక నగరవనాలు కాదు, నారాయణ గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పార్క్స్ నారాయణ గారు స్పెషల్ కేర్ తీసుకున్నారు, ఆయన ముద్ర వేసుకున్నారు. నెల్లూరులో ఆ పార్కులన్నింటినీ పునరుద్ధరించారు. గతంలో పార్కుల్ని మాయం చేశారు, ఈసారి పార్కుల్ని మళ్ళీ తిరిగి రివైవ్ చేశాం. తెలుగుదేశం పిల్లలందరూ వినాల. పిల్లలు ఏదైనా ఫంక్షన్కి వస్తే బిస్కెట్లు తింటా మేము చెప్పేది కూడా వినాలా. ఇప్పుడు ఏమైపోయిందంటే కాలుష్యం వల్ల ప్రపంచం గందరగోళం అయిపోతుంది. దేశాలు దేశాలు కొండ చర్యలతో పాటు విరిగిపడి కరువులు, కాటకాలు, తుఫాన్లు, వీటన్నిటికీ కారణం రాను రాను మనం చెట్లు నరికేయటం, ఆ పొలాల్లో ఉన్న ఇవన్నీ ఫారెస్ట్లో ఉండేవన్నీ నరికేయటం, వీటి వల్ల కాలుష్యం నియంత్రించలేకపోవటం ప్రమాదకరమైన పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. ప్రపంచంలో జనాభా పెరుగుతుంది, దానికి తగ్గట్టు మనం వనాలు పెంచుకోవటం లేదు. అటువంటి సందర్భంలో పిల్లలందరూ పిల్లలందరూ కూడా మీ భవిష్యత్తు కోసం, మీరు భవిష్యత్ తరాల కోసం చెట్లని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఎన్నో కొన్ని చెట్లు నాటమనే సాటిస్ఫాక్షన్ అవసరం. ఇప్పుడు చూస్తున్నాం మనం, నేను నారాయణ గారికి కూడా చెప్పా, లేఅవుట్లు వస్తున్నాయి, ఆ టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ దేనికి? ఒక పార్క్, ఒక గుడి, ఒక బడి, చిన్న పిల్లకాయలు ఆడుకునే దానికోసం, అవి కూడా లేకుండా పోతున్నాయి. మీరు సంపాదించుకోండి, లేఅవుట్లు వేసి సంపాదించుకోండి. ఇంకోటి ఏంటి, లేఅవుట్లు నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్, రాబోయే వంద సంవత్సరాలకు కూడా ఆడ ఫిలప్ కావు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫిలప్ కావు. ఎక్కడి నుంచి? ఇక్కడ నుంచి మైపాడు రోడ్, ఎక్కడి నుంచి కోడూరు రోడ్, ఇక్కడ నుంచి బుచ్చిరెడ్డిపాళెం నుంచి, ఇక్కడ నుంచి తడదాకా ఎప్పుడు వస్తాయి? ఎంజీ బ్రదర్స్ వాళ్ళు ఒక లేఅవుట్ వేస్తున్నారు చిన్నచెరుకూరు రోడ్లో, ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది, ఒక్క ఇల్లు రాలే, ఒక్క ఇల్లు రాలే. ఏమైపోతుంది? ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్షన్ ఫాల్ అయిపోతుంది. అది ఎక్కడో ఒక దగ్గర నారాయణ గారికి కూడా నా సబ్మిషన్, అసలు రాబోయే పది సంవత్సరాలకి ఒకసారి సమీక్ష చేసుకొని దానికి సరిపోయే లేఅవుట్లకే అనుమతిస్తే ఆటోమేటిక్గా ఆ పండే పొలాలు, ఆ చెట్లున్న పొలాలు అన్నీ బీడులుగా మారిపోయే ప్రసక్తి లేదు. రెండు ఓపెన్ స్పేస్ లేకుండా ఉండటం క్షమించరాని నేరం. ఈ రెండు కూడా నారాయణ గారి దృష్టిలో పెడుతున్నాను, మంత్రి గారి దృష్టిలో. రెండు, ఇక్కడ కాకుటూరులో ఇప్పుడు ఆరు నగర వనాలు వచ్చినాయి. ఇదొకటి, నరసింహ కొండ ఒకటి, ఇట్లా. దాంట్లో కాకుటూరు, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ, నాకు.